మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు వారి యొక్క అనుచరులనుతో ధర్మపురిలో కొన్ని కాలనీల్లో తిరుగుతూ మేము ఏం చేయలేదో చెప్పండి లక్ష్మణ్ కుమార్ గారు అని సంబోధిస్తూ మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూసినాం. మీరు ఏం చేసిర్రు అనడానికి మేము ఇన్ని చేసినాము, ఇన్ని వర్కులు చేసినామని చూపిస్తూ ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో వారి సంవత్సరాల కాలం ఇక్కడ పరిపాలన చేసింది ఎవరు? మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు. మీరు ఏం చేసినట్టే నూతనంగా కట్టడాలు ఏమన్నా ఒక షాదీఖాన్ ఏదో కట్టిరని చూపిస్తారు, మాతా శిశు ఒకటి కట్టినా అని చూపిస్తున్నారు. మిగతా వర్కులు అన్నీ కూడా రోడ్డు వైడనింగ్ చేసి ఎక్కడికక్కడ తవ్వి పెట్టిరు. ఎక్కడ కూడా అభివృద్ధి మేము ఇది చేసినామంటున్నారు. మొత్తం తవ్వి మొత్తం ఆ ప్రజలకు రాకపోకలకు ఇబ్బందులుగానే ఉన్నాయి. అక్కడ రత్నాకర్ రావు గారు కట్టిన బిల్డింగ్ మీద మాత్రమే మీరు కట్టిరు, మీరు కొత్త కన్స్ట్రక్షన్ ఏం చేయలే. ఫౌండేషనే మనది అక్కడ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ అయింది, నడుస్తున్నది, దాని మీద కట్టిరు. థర్టీ టూ రూమ్స్ కట్టిరు, దాని మీదనే కట్టిరు తప్ప నూతన కట్టడాలు ఎక్కడ కూడా మీకు కనబడేవి ఒక మాతా శిశు తప్ప. రెండవది, వారు ఈ పదిహేను సంవత్సరాల కాలంలో ఈ చేసిన పని నేను అంటున్నా గోరంతనే అంటున్నా నేను. మరి మేము మా లక్ష్మణ్ కుమార్ గారు గౌరవ మంత్రివర్యులు రెండు సంవత్సరాలే అయింది ఎన్నికై, రెండు సంవత్సరాలకే మీరు అధికారానికి దూరమై అనాలోచితంగా మాట్లాడుతూ ఉన్నారు. పది మంజూరు చేస్తున్నాం, అన్ని లక్షలు మంజూరు చేస్తున్నామని ప్రొసీడింగ్లు ఇచ్చి ఆ లెటర్ ప్యాడ్ మీద కొట్టి ఆ అగ్రిమెంట్ చేయించుకోవాలని వాళ్ళకి ఇచ్చుడు, వాళ్ళు నిర్మాణం అయి బిల్లు లేక ఎన్నోసార్లు ఈ ఇక్కడికి మన మంత్రి లక్ష్మణ్ కుమార్ అన్న దగ్గరికి వచ్చి అన్న మాకు బిల్లు ఇప్పియండి అనేటువంటి పరిస్థితులు. అంటే నిరుపేద వర్గాలు దళితులు ఏదో సంబంధిత కాంట్రాక్టర్కి ఇచ్చినా బాగుండు, మీకు అంటే వాళ్ళను మభ్యపెట్టే విధంగా మేము ఎంతో అభివృద్ధి చేస్తున్నామని చెప్పడానికి గొప్పలు తప్ప ఎక్కడ కూడా కమ్యూనిటీ హాల్స్ అసంపూర్తిగానే ఉన్నాయి. మాజీ మంత్రి గారు ఒక తోటి సోదరుడుగా నువ్వు పదిహేను సంవత్సరాలు ఇక్కడ నువ్వు వెళ్ళినావు, పదిహేను సంవత్సరాలు నీ మీద పోటీ చేసి ఓడిపోయినప్పటికీ నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలను వెతికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా పదిహేను సంవత్సరాలల్లా లక్ష్మణ్ కుమార్ గారు పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితం ప్రజల యొక్క ఆశీర్వాదం మేరకు ఇవాళ ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయి రెండు సంవత్సరాల పరిపాలన చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నటువంటి తరుణంలో నువ్వు చూసి అభినందించి నేను చేయని పనులు లక్ష్మణ్ కుమార్ గారు చేస్తున్నారని అభినందించాల్సింది పోయి కేవలం రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ ఎన్నికల స్టంట్గా ఏదో హడావిడి చేసి మేము అభివృద్ధి చేసినాం, మీరు ఏం చేయలేదు అని రెండు సంవత్సరాలకే మీకు ఓపిక నశించిపోతే ఎట్లా?
మీరు ప్రజా సమస్యలను గుర్తించండి, ప్రజల యొక్క పక్షాన మీరు పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా ఉండాలి తప్ప మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను జీర్ణించుకోలేక అధికారం కోల్పోయామనే అక్కసుతో మాట్లాడుతున్న మాటలు తప్ప వేరే కాదని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. Thank you.